ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి పార్టీలు, సంఘాలు మద్దతు తెలిపాయని మాదిగ సంఘాల మహాకూటమి రాష్ట్ర చైర్మన్ పోకల కిరణ్ మాదిగ తెలిపారు. తమది న్యాయమైన డిమాండ్ అని అసెంబ్లీ తీర్మానాలు, సుప్రీంకోర్టు తీర్పులు తేల్చాయని అన్నారు. బుధవారం నల్గొండ పట్టణంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మందకృష్ణ మాదిగ అనాలోచిత నిర్ణయాల వల్ల వర్గీకరణ ఆలస్యమైందని విమర్శించారు. ఆయన కవ్వింపు చర్యల వల్ల మాల మాదిగల మధ్య నిరంతరం ఘర్షణ వాతావరణం నెలకొందని అన్నారు. అధికారంలో ఉన్న పార్టీలతో సఖ్యతగా లేకుండా అధికార పార్టీలతో మాదిగలకు శత్రుత్వం పెంచారని మండిపడ్డారు. తనకి ఇష్టమైన పార్టీలకు తొత్తుగా మారి ఇతర పార్టీలను ఇష్టానుసారం విమర్శించాడని, ఆయన ధోరణి వల్లే వర్గీకరణ ఉద్యమం సుదీర్ఘంగా కొనసాగిందని అన్నారు. మీడియా సమావేశంలో ఆర్పీఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నకిరేకంటి సంజయరావు, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జంగన్న గౌడ్, గోసంగి శ్రీనివాస్, బూసిపాక వెంకటయ్య, ఆదిమల్ల శంకర్, ధర్మారావు, శ్రీనివాస్, పోలేపల్లి ఉదయ్ కుమార్, పోకల రవికుమార్, రాంప్రసాద్, మురళీకృష్ణ, ఆశయ్య, సైదులు, నగేష్, శంకర్, నరసన్న, సైదులు, రాజేష్, శ్రీరాములు, శ్రీను తదితరులు ఉన్నారు.
మాదిగ సంఘాల మహాకూటమి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ముప్పై నుంచి నలభై సంవత్సరాలుగా మాదిగల ప్రధాన డిమాండ్ అయినటువంటి ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ ఈ ఉద్యమంలో ఒక మాదిగల సమస్య కాకుండా ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమానమైనటువంటి రిజర్వేషన్ ఫలాలు, హక్కులు అందాలనేటటువంటి ఉద్దేశంతో ఒక సామాజిక కోణంలో ఆలోచించి పోరాడిన ఈ ఉద్యమ ఫలితంగా అనేక రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా ఈ సుదీర్ఘ పోరాటానికి ఆర్థికంగా అన్ని రకాలుగా మద్దతు తెలిపి ఆఖరికి అసెంబ్లీలో అనేక సందర్భాల్లో తీర్మానం చేసినటువంటి నిజమైన మనువాద భావజాలాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి వివేక్ గారు ఆయన నిన్న మాలల నినాదం ఎత్తుకొని బహిరంగ సభ పెట్టి అక్కడ దళితుల ఐక్యతని ప్రకటించిండు ఆయన. మీరు చూసిర్రా దళితుల ఐక్యత అంటే? అందులో ఏ మాదిగన్నా మీకు కనపడ్డా? అందులో ఏ మాదిగ మాల ఉపకులాల ప్రతినిధులు ఎవరన్నా మీకు కనపడ్డరా? గతంలో అనేక సందర్భాలలో వర్గీకరణ కోసం సపోర్ట్ చేసినటువంటి మేధావులు కూడా ఆ సభలో కనపడి వాళ్ళందరూ ఈ వివేక్ యొక్క ఈయన యొక్క స్వార్థ రాజకీయ పూరిత ఆలోచనలకి వాళ్ళందరినీ బలి చేస్తూ మాదిగ సమాజానికి శత్రువులుగా ప్రకటించడానికి నా మాల సహోదరులు నా వేదిక మీద కొంతమంది అంబేద్కర్ వాదులు అని చెప్పే వ్యక్తుల్ని చూపిస్తూ అవమానపరిచిన విధంగా మేము చాలా నా మాదిగ సమాజం కూడా ఆవేదనకు గురైంది. అయినా నేను నా మాదిగ సమాజానికి చెప్తా ఉన్నా, అక్కడ ఈ జాతిని అడ్డం పెట్టుకొని ముప్పై ఏళ్ళు వంచిన మందకృష్ణ టార్గెట్గా వాళ్ళు మాట్లాడారు తప్ప దయచేసి మాదిగల మనోభావాలు దెబ్బతిన్నట్టేం లేదు.